హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ భంజనుడి బద్ధకం. రవిర్యాల జమీందార్ వద్ద రంజనుడు, భంజనుడు అనే ఇద్దరు యువకులు వంట చేసేవాళ్ళు. రంజనుడు చాలా చురుకైనవాడు. ఎప్పుడూ కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ రుచికరమైన వంటలు వండేవాడు. తాను చాలా శుభ్రంగా ఉంటూ వంటగదిని పరిశుభ్రంగా ఉంచేవాడు. ఓపికతో వంట చేసేవాడు. రంజనుడిని వంటను దివాన్ మొత్తం లొట్టలేసుకుంటూ తినేవారు. భంజనుడు అద్భుతంగా వంటలు చేయగలడు, కానీ ఓపిక తక్కువ, బద్ధకం ఎక్కువ. రంజనుడు తన అత్త కూతుర్ని ప్రేమించాడు. ఆమెను చూడటానికి ఏదో ఒక వంక చెప్పి పక్కనే ఉన్న కొంగర గ్రామానికి పోయేవాడు. ఒకసారి జమీందారు భంజనుడిని పిలిచి, చూడు, నీకు ఈ మధ్య పని మీద ధ్యాస తగ్గి ఉప్పు కారాలు వేయటం కూడా మర్చిపోతున్నావు. బద్ధకం వదిలి రంజనుడిని చూసి వంట నేర్చుకో అని మందలించి పంపాడు. ఇంతలో పాము పాము అంటూ జమీందార్ భార్య తన గదిలోంచి అరిచింది. పనివారంతా కంగారుగా పాముల రజాక్ కోసం అటు ఇటు చూశారు. దివానంలో పాములు పట్టే రజాక్ ఆ రోజు సెలవు పెట్టాడు. రంజనుడు పరుగున వచ్చి చాకచక్యంగా పామును పట్టుకుని సంచిలో బంధించాడు. జమీందారు రంజనుడి ధైర్యాన్ని మెచ్చుకున్నాడు. వంటగదిలో, రంజన, అంత ధైర్యంగా బుసలు కొడుతున్న పామును ఎలా పట్టావు అడిగాడు భంజనుడు. రంజనుడు చిన్నగా నవ్వి, భంజన, నర్సప్ప గురించి విన్నావా అన్నాడు. ఆ అవును, అతను ఎలాంటి భయంకరమైన పామునైనా ఇట్టే పట్టగలడని విన్నాను అన్నాడు భంజనుడు. ఆ నర్సప్ప నేనే. దివానంలో పాములు పట్టే కొలువు ఉందని తెలిసి వచ్చాను. అప్పటికే ఆ ఉద్యోగం రజాకుకు ఇచ్చారని గమనించాను. అక్కడే నీ ద్వారా మరో వంటవాడికి కొలువు ఉందని తెలిసింది. రంజనుడిగా వంటవాడి కొలువులో చేరాను అన్నాడు. మరి ఇంత రుచిగా వంటలా చేస్తున్నావు? ఆశ్చర్యపోయాడు భంజనుడు. నిన్ను చూసే భంజన, నువ్వు ఎలా చేస్తున్నావో ఆసక్తిగా గమనించాను. ఓపిగ్గా మెలకువలు నేర్చుకుని ప్రయోగాలు చేశాను. అందరికీ అనుకున్న విధంగా కొలువులు రాకపోవచ్చు. దొరికిన పనినే ప్రేమించి అందులోనూ గొప్పగా రాణించవచ్చు అన్నాడు రంజనుడు. భంజనుడికి తన తప్పు తెలిసి సిగ్గుపడ్డాడు. బద్ధకం వదిలి చురుకుగా మారాడు. తనకు అన్నం పెడుతున్న కొలువును కూడా ప్రేమించాడు. జమీందారు భంజనుడికి కొంగరలోని తన అత్త కూతురితో దగ్గరుండి పెళ్లి జరిపించాడు. ఎవరికైనా ఏది దొరికితే దానిలోనే ఆనందం, తృప్తి వెతుక్కోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.